చెన్నుపాటి మంజుల, ఫ్యాప్టో రాష్ట్ర బాధ్యులు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న 26 జిల్లా కలెక్టర్ కార్యాలయాల ఎదురుగా ఫ్యాప్టో నిరసన కార్యక్రమాలకి పిలుపిచ్చింది. ముఖ్యంగా 9 డిమాండ్లతో ఈ నిరసన ప్రదర్శన చేస్తూ ఉన్నాము. దానిలో మెయిన్గా సిపిఎస్ రద్దు అనేది చాలా 2004 నుంచి కూడా అనేక ఉద్యమాలు చేశాము. అయినా సరే పాలక వర్గాలు ఏది కూడా దాన్ని పరిశీలించిన పరిస్థితి కూడా లేదు. సిపిఎస్ని రద్దు చేయాలని, ఓల్డ్ పెన్షన్ స్కీమ్ని అమలు చేయాలనేది కూడా మేము డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని చేస్తూ ఉన్నాము. ఇప్పటికీ ఆర్థిక బకాయిలు దాదాపు 30,000 కోట్ల ఆర్థిక బకాయిలు ఉద్యోగ ఉపాధ్యాయులకి ఉన్నాయి మరి ప్రభుత్వ లెక్కల ప్రకారం. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ప్యాప్టోగా ఉద్యమం చేస్తామని పిలుపు ఇచ్చిన తర్వాత ఒక 7,000 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. మిగతా 22,000 కోట్లు ఇంతవరకు వాటి పరిస్థితి కూడా ఏంటో తెలియని పరిస్థితి ఉంది. మరి ఏ రాష్ట్ర ఏ ప్రభుత్వమైనా ఏర్పడిన తర్వాత కొంత టైం ఇస్తాం ఉపాధ్యాయ ఉద్యోగులుగా ఆర్థికంగా వెసులుబాటు కోసం. ఇప్పటికీ ఈ ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయింది. ఇంతవరకు పిఆర్సీ కమిషన్ కానీ, ఐఆర్ ప్రకటన కానీ, డిఏ కనీసం ఒక్క డిఏ కూడా ఇచ్చిన పరిస్థితి లేని సందర్భంలోనే ఫ్యాప్టో తరఫున మేము ఉద్యమానికి రావడం జరిగింది. మరి పిఆర్సీ కమిషన్ వెంటనే వేయాలి. గత గవర్నమెంట్లో పిఆర్సీ కమిషన్ వేశారు, కానీ ఆ చైర్మన్కి ఒక చైరు కానీ నలుగురు సిబ్బంది కానీ ఇవ్వని పరిస్థితుల్లో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అతను రాజీనామా చేయడం జరిగింది. మరి ఇప్పుడు పిఆర్సీ కమిషన్ అత్యవసరంగా వేయాలి. ఎందుకంటే 2023 జూలై నుంచి అమలు కావాల్సిన పిఆర్సీ ఇంతవరకే కమిషన్ వేయకపోతే ఈ రిపోర్ట్ వచ్చేసరికి ఒక 2 సంవత్సరాల పైన పడుతుంది. ఆర్థికంగా ఉపాధ్యాయ ఉద్యోగులకు వెసులుబాటు కావాల్సిన పరిస్థితి కూడా ఉంది. వాళ్ళు ప్రభుత్వ పెద్దలు చెప్తా ఉన్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా నష్టాల్లో ఉంది కాబట్టి మీరు గమనించుకోండి అని. ఇక్కడ ఉద్యోగ ఉపాధ్యాయులు వాళ్ళ జీతంలోని కొద్ది కొద్ది మొత్తాల్ని దాచుకొని సంవత్సరాల కొద్దీ దాచుకొని అది ఒక ఇల్లు కట్టుకోవటానికో పిల్ల పెళ్లి చేయడానికో ఆ దాచుకున్న సొమ్ముని వాళ్ళు ఆర్థిక వెసులుబాటుగానే భావిస్తారు. మరి అలాంటి సొమ్ముని రిలీజ్ చేయాలి. ఆ పిఎఫ్ లోన్లు కానివ్వండి, బకాయిలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఇమీడియట్గా రిలీజ్ చేయాలనేది కూడా పిఆర్సీ కమిషన్ వేయాలని, డిఏ ప్రకటించాలని ఈ డిమాండ్స్ మేము ప్రభుత్వం ముందు పెడతా ఉన్నాము. ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల వాళ్ళ ఆర్థిక బాధల పట్ల కూడా ప్రభుత్వం సానుకూల దృక్పథంతో వ్యవహరించాలని, అదొకటే కాకుండా 117 వలన రద్దయిన తెలుగు మీడియాని కూడా తిరిగి కొనసాగించాలనేది కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.